Serial today episode Maddy Shreya దగ్గరికి వచ్చి, శ్రేయ, నేను చిన్నప్పటి నుంచి చిన్నీని ఇష్టపడ్డాను. చిన్నీని తప్ప మరో వ్యక్తిని పెళ్లి చేసుకోకూడదు అని నిర్ణయించుకున్నాను. కానీ ఇప్పుడు అమ్మా నాన్న కోసం నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని వాళ్ళకి మాటిచ్చాను. కానీ నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనైనా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. కాకపోతే దానికి నేను కొంచెం ప్రిపేర్ అవ్వడానికి నాకు కొంచెం టైం కావాలి శ్రేయ. నువ్వు డాడీ దగ్గరికి వెళ్ళి బావకి కొంచెం టైం కావాలంట, కొంచెం ప్రిపేర్ అవ్వడానికి అని చెప్పవా? టైం అడగవా మన మ్యారేజ్కి అనేసి అంటాడు. అప్పుడు శ్రేయ వాళ్ళ బావ సైడు అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు శ్రేయ, సరే బావ, నేను మావయ్యకి చెప్తాను అనేసి అంటుంది. అప్పుడు మ్యాడీ చాలా సంతోషిస్తాడు. నాకు కొంచెం టైం ఉంటుంది శ్రేయని పెళ్లి చేసుకోవడానికి అని అనుకుంటాడు. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ హాల్లోకి వస్తారు. నాగవల్లి అలాగే దేవ అందరూ వచ్చినప్పుడు శ్రేయ బావ నాకు ఒకటి చెప్పాడు, మీకు చెప్పనా అనేసి అంటుంది. అప్పుడు నాగవల్లి చెప్పు అనేసి అంటుంది. అప్పుడు శ్రేయ, బావ నువ్వు చెప్తావా నేను చెప్పనా అనేసి అంటుంది. అప్పుడు శ్రేయని మ్యాడీ నువ్వే చెప్పు శ్రేయ అనేసి అంటాడు. అప్పుడు శ్రేయ, బావ నాకు బావకి తొందరగా ఎంగేజ్మెంట్ చేయమని నాతో అన్నాడు, అందుకే నేను మీతో చెప్పాను అనేసరికి నాగవల్లి వాళ్ళు సంతోషిస్తారు.